వార్డ్ మెంబర్గా గెలవలేని నాయకులు కూడా మాజీ మంత్రి ఎర్రబెల్లిని విమర్శించడం సిగ్గుచేటని మాజీ జడ్పీటీసీ మార్గం భిక్షపతి అన్నారు వర్ధన్నపేట పట్టణ కేంద్రంలోని ఎంఎంఆర్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు గోధుమల మధుసూదన్ ఆధర్వంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వర్ధన్నపేట మాజీ జెడ్పీటీసీ మార్గం భిక్షపతి మాట్లాడుతూ ఎనిమిది దాపాల ఎమ్మెల్యేగా ఒక్కసారి ఎంపీగా గెలిచిన వ్యక్తిని వార్డు మెంబర్గా గెలవలేని నాయకుడు విమర్శించడం తగదని మీ స్థాయి ఏంటో తెలుసుకుని మాట్లాడాలని అన్నారు నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు నిన్న జరిగినటువంటి మరి కాంగ్రెస్ నాయకులు పెట్టినటువంటి ప్రెస్ లో మరి ఏముందో వాళ్ళే చెప్పాలి ఎందుకంటే గతంలో మాజీ మంత్రిగా ఉండి వర్ధనపేట నియోజకవర్గానికి మూడు సార్లుగా ఎమ్మెల్యేగా ఉండి ఒకసారి ఎంపీగా ఉండి మరి బాబ్లీ నీళ్ళు నీళ్లను తీసుకురావడం కోసం మరి జైలుకి వెళ్ళినటువంటి ఒక నాయకుడిని మరి ఏమీ ఒక వార్డు మెంబర్ గెలవలేని నాయకుడు మరి ప్రెస్ మీట్ పెట్టడం అది ఎంతవరకు సబబు మరి అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి నుంచి మరి రెండు వందల ఎనభై రెండు కెనాల్ నుంచి ఆది కెనాల్ నుంచి మరి దాన్ని సపరేట్గా ఆఖీర్భాగంలో ఇడవడానికి మరి వాటర్ ఎక్కువైనప్పుడు ఎస్ఆర్ఎస్పి వాటర్ ఎక్కువైనప్పుడు ఆఖేరి వాగులు ఇవ్వడానికి మరి గవర్ ఇవ్వడానికి గవర్నమెంటే గేట్లు పెట్టింది ఆ గేట్ల ద్వారా గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మూడు వందల అరవై రోజులు మరి ఎస్ఆర్ఎస్పి కిణాలు వచ్చేది మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పదిహేను రోజులకు ఒక్కసారి కిణాలు ఇచ్చుకుంటా మరి పంట పొలాలు ఎండిపోతే గౌరవ శాసనసభ్యులు శాసన శాసనసభ్యులు కానీ ఆ పక్కకు ఉన్నటువంటి మరి పాలకుర్తి శాసనసభ్యులు కానీ ఎక్కడ కూడా మరి ఒక్క రైతు పొలాలకు కూడా వెళ్ళకుండా ఉండి మరి ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి విమర్శించడం ఎంతవరకు సబబు మరి మీరు రండి రేపు రండి మేము వస్తాం మీరు పోదాము రైతుల దగ్గర పొలాలు ఎండినాయా ఎండలేదా మరి ఒక ఆకేరు వాదులో నీళ్లు వదిలితే ఆకేరువాదులో నీళ్లు వదిలితే ఒక ఆగేరువాగం నుంచి కొత్తపల్లి లాబర్తి ఒక వర్ధనపీడ మండలం కాకుండా రాయపర్తి మండలం మరి రాయపర్తి మండలం మండలం కాకుండా కూడా పాలకుతి యోగవర్గంలో మన మన డొరకల్ యోగవర్గం దానికా కూడా మరి ఎస్ఆర్ఎస్పి నుంచి పోయి ఎస్ఆర్ఎస్పి కెనాల్ వదిలితే ఆగేరువాగ నుండి పోయి మరి వందల గ్రామాల రైతులకు పంటలు పడుతాయి మరి అదే విధంగా మా రాష్ట్ర ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ ఆకేరి మీద చెక్ డ్యామ్లు కట్టడం జరిగింది మరి మీరు ఒక్క చెక్ డ్యామ్ వచ్చిందా గతంలో మీ ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మరి నందనంలో చెక్ డ్యామ్ తెగిపోయింది మరి చెగి తెగిపోయిన చెక్ డ్యామ్ను మరి మా ప్రభుత్వం వచ్చేదాకా కూడా మీరు చేయలే మరి మీది మీరే సరిగ్గా చూసుకోకుండా మరి రైతుల మీద అడుగుతడం మరి ఒక ఇదే ఒక సమస్య కాదు మరి భూగర్భ జలాలు కూడా నిన్న మొన్న పేపర్లో చూస్తూ ఉన్నాం మీ ప్రభుత్వం వచ్చినాక భూగర్భ జలాలు ఆరు మీటర్ల లోతుకు పోయి పడిపోయినాయి మరి మా ప్రభుత్వం ఉన్నప్పుడు మరి గౌరవ రాష్ట్ర మాజీ మంత్రి మరియు మాజీ ముఖ్యమంత్రి గారు మరి కనుకొండ చంద్రశేఖరరావు ఉన్నప్పుడు ఇప్పటికి కూడా మార్చి ఏప్రిల్లో కూడా మరి చెరువులు మత్తళ్ళు వాడేది మత్తళ్ళు దొరికినప్పుడు మరి గ్రౌండ్ వాటర్ ఎంత పెరిగిందో మీ పత్రికా మిత్రులకు తెలుసు ప్రజానికానీ తెలుసు మీరు ఉద్దగానే మరి ఉద్దడం సరికాదు ఒక కట్టలే మా ప్రభుత్వం వచ్చినాక ప్రతి చెరువును కూడా మరి మిషన్ కాకతీయ ద్వారా రిపేర్లు చేసి మరి కలకలలాడే గ్రామాలను తీసుకురావడం జరిగింది మీరు వచ్చే సంవత్సరం అయితే లేదు ఆ కలకళలు గ్రామాలు కరెంటు లేక వెళ్ళబోసి మరి రైతుల ప్రాణాల మీద ఖర్చులు మీరు అది ఇదే విధంగా అనేది ఉంటే మేము క్షేత్ర స్థాయిలో మేము కూడా పర్యటిస్తాం మీరు కూడా రండి మరి పత్రికా మిత్రులని తీసుకోబోదాం